హాయ్ ఫ్రెండ్స్, ఛానల్కి స్వాగతం. ఈరోజు మన టాపిక్ ఏంటంటే బిగ్ బాస్ సీజన్ 9 ఎపిసోడ్ చూసుకున్నట్లయితే ఈ ఎపిసోడ్లో ప్రతి ఒక్కరు కూడా ఏ విధంగా ఆడుతున్నారు, డే 9లో ఎలా ఉండబోతుంది, ప్రోమోని బట్టి మనం ఒకసారి రివ్యూ చేసుకున్నాం. అదేవిధంగా నిన్న జరిగినటువంటి డే 8లో ఏ విధంగా జరిగింది అనేది కూడా ఒకసారి మనం రెండు పాయింట్లు రివ్యూ చేసుకున్నట్లయితే, డే 8 చూసుకున్నట్లయితే టాస్క్లో మాస్క్ లెవెల్ బిగ్ ఫైట్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. ఎవరు గెలుస్తున్నారు అనేది సస్పెన్స్గా నిలిచింది. అదేవిధంగా టాస్క్లో ఎమోషనల్ పీక్ స్టేజ్కి వెళ్ళాయి, ఫ్రెండ్షిప్ గ్రూప్స్ బయటపడుతూ ఉన్నాయి. అంటే ఈ టాస్క్లు ఇవ్వడం ద్వారా వారి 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 ఫ్రెండ్స్ లేదు గ్రూప్స్ వీరందరూ కూడా బయటపడుతూ ఉన్నాయి. వీళ్ళు ఎవరితో ఫ్రెండ్షిప్ చేశారు, ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు అనేది కూడా ఈ బిగ్ బాస్ ఈ ఎపిసోడ్లో బయటపడుతూ ఉన్నాయి. అదేవిధంగా నాగార్జున గారు హౌస్కి స్ట్రాంగ్గా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఈ స్ట్రాంగ్గా వార్నింగ్ ఇవ్వడంతో హౌస్లో టెన్షన్ పెట్టిందనే చెప్పుకోవచ్చు. అదేవిధంగా కొన్ని ఫన్నీ మూమెంట్స్తో పాటు ఎంటర్టైన్మెంట్ కూడా బాగా నచ్చింది. అదేవిధంగా ఈ ఎపిసోడ్ డే 8 బాగానే జరిగిందని చెప్పుకోవచ్చు. లేకపోతే డే 9 ప్రోమోని బట్టి మనం ఒకసారి రివ్యూ చేసుకున్నట్లయితే ఈ డే 9లో ఏ విధంగా జరిగింది, ఏ విధంగా ఉండబోతుంది అనేది ఒకసారి మనం రివ్యూ చేసుకున్నాం. ప్రోమోలో కనిపించినట్లుగా మళ్ళీ కొత్త టాస్కే బిగ్ బాస్ అనౌన్స్ చేసినట్లుగానే మనం అనుకోవచ్చు. ఈ టాస్క్లో ప్రతి ఒక్కరూ కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. వారి మధ్య ఉన్నటువంటి ఘర్షణలు, వాదనలు ప్రతి ఒక్కటి వన్ బై వన్ బయటపడుతూ ఉన్నాయి. అదేవిధంగా హౌస్లో ఫ్రెండ్స్గా ఉన్నారు వారు కూడా ఈ టాస్క్ల ద్వారా వాదనలు, వాదోపవాదాలు చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎమోషనల్ సైడ్, చాలా మంది కూడా ఎమోషనల్ సైడ్ని బయటకు చూపిస్తూ ఉన్నారు. ఎందుకంటే కొంతమంది నిజంగా ఎమోషనల్ అయ్యేవారు కొంతమంది అయితే, ఆ ఫేక్గా ఎమోషనల్ అయ్యి ఆ సింపతిని కొట్టేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. కాబట్టి ఈ ఎమోషనల్ సైడ్ని ఎక్కువ శాతం బయట పెడుతున్నారని మనం చూసుకోవచ్చు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఎమోషనల్ సైడ్ని కూడా బయట పెడుతున్నారు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే కంటెస్టెంట్లు నిజమైనటువంటి నేచర్ కనిపిస్తుంది. అంటే బిగ్ బాస్ షోలోకి ఎంట్రీ ఇచ్చినప్పటి నుంచి ఈ నేటి వరకు కూడా ప్రతి ఒక్కరు వారి వారి స్ట్రాటజీల ద్వారా, గ్రూప్ల ద్వారా, ఫ్రెండ్షిప్ ద్వారా ఈ టాస్క్లు ఆడుతూ ఉన్నారు. ఇప్పుడు ఇండివిజువల్గా వారి వారి వ్యక్తిత్వాలను బయటకు పడుతూ ఉన్నాయి. ఈ డే 9 ప్రోమోని బట్టి మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఆ విధంగా ఉందని మనం చెప్పుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే నాగార్జున గారు నిన్న ఇచ్చినటువంటి సీరియస్ నాగార్జున గారి సీరియస్ పంచ్ డైలాగ్స్తో హౌస్లో వాతావరణాన్ని షేక్ చేస్తూ ఉన్నాయి. నాగార్జున గారు హౌస్ మేట్స్ని బట్టి సీరియస్ గానే డైలాగ్స్ చెప్పడం జరిగింది. వాటిని హౌస్లో ఉన్నటువంటి కంటెస్టెంట్లు అందరూ కూడా సీరియస్గా తీసుకునేసి ఇంట్రెస్టింగ్గా సీరియస్ గానే ఈ టాస్క్లో ఆడుతున్నారని మనం తెలుసుకోవచ్చు. కంటెస్టెంట్లు నిజమైన ఫేక్ ఇప్పుడు బయటపడుతుందనే మనం తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఇన్ని రోజులు ఫేక్గా ఆడారా రియల్గా ఆడారా అనేది మనకు తెలియదు, కానీ ఇప్పుడిప్పుడే వాడి నిజం ఆ స్వరూపాలు బయటపడుతున్నాయని మనం ఈ డే ఎవ్రీ డే మనం చూసుకున్నటువంటి బిగ్ బాస్ షోని బట్టి మనకు తెలియజేస్తూ ఉంది. అదేవిధంగా ఎవరు గేమ్ కోసం ఆడుతున్నారో, ఎవరు రియల్గా ఆడుతున్నారో అనేది కూడా క్లియర్గా అర్థమవుతుంది. అంటే కొంతమంది గేమ్ కోసము ఆడేవాళ్ళు కొంతమంది ఉంటారు, రియల్గా ఉండే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. కాబట్టి ఎవరు రియల్గా ఉన్నారో ఎవరు ఫేక్గా ఉన్నారో అనేది కూడా ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంటే మీరు ప్రతి రివ్యూని, ప్రతి షోని రివ్యూ చేస్తూ వాచ్ చేస్తూ ఉంటారు కాబట్టి ప్రతి ఒక్క విషయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అదేవిధంగా గత వారంలో సృష్టి వర్మ ఈ బిగ్ బాస్ హౌస్ నుంచి ఎలిమినేట్ అవ్వడం జరిగింది. ఈ వారంలో ఎవరు ఈ బిగ్ బాస్ హౌస్ నుంచి ఎలిమినేట్ అవ్వబోతున్నారు అనేది ఒకసారి మనం ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క కామెంట్ సమాచారాన్ని కామెంట్ ద్వారా మనకు తెలియజేయగలరు. ఈ వారంలో ఎవరు ఈ హౌస్లో గేమ్ ఎక్కువగా ఆడుతున్నారు, ఎవరు ఇంట్రెస్టింగ్గా ఆడుతున్నారు, ఎవరు రియల్గా ఆడుతున్నారు, ఎవరు ఫేక్గా ఆడుతున్నారు అనేది కూడా మాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ని ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రివ్యూ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి ప్రతి ఒక్కరికి ఈ లింక్ను షేర్ చేయమని కోరుకుంటూ thank you.